CLUE TODAY news కి స్వాగతం. పోచారం IT corridor police station పరిధిలో రోడ్డు ప్రమాదం, ఒకరు మృతి. మేడ్చల్ జిల్లా పోచారం IT corridor police station పరిధిలో రోజు రోజుకి పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలు. జీడిమెట్ల చౌరస్తాలో ఉప్పల్ వైపు నుండి ఘట్కేసర్ వెళ్తున్న T S thirty J seven two double zero Thar వాహనం అతివేగంగా రోడ్డుపై వెళ్తున్న ఒడిశా బోసర్ ఇరవై తొమ్మిది సంవత్సరాలనే వ్యక్తిని బలంగా ఢీకొట్టడంతో తీవ్ర గాయాలైన ఒడిశాను హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తరలించిన స్థానికులు. చికిత్స పొందుతూ తెల్లవారుజామున మృతి చెందిన ఒడిశా బోసన్ మృతుడు ఒడిశా స్వస్థలం మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా గుర్తింపు. స్థానిక ఘట్కేసర్లో మేస్త్రీగా పనిచేస్తూ జీవనం సాగిస్తున్న మృతుడు.
ఇది చూస్తే మళ్ళీ ఎగిరేస్తుంది ఏమంటున్నారు. T S thirty J.
మనం న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని, పోలీసు వారిని కోరుతున్నాం.
ఓకే, ఏమన్నా మీరు అడిగారా? ఆయన అడిగడం జరిగిందా?
వాళ్ళని న్యాయం చేయమని అడిగాం అంతే.
ఏమన్నారు?
పరంగా ఏం న్యాయం చేస్తారో చేయండి అని అడిగాం.
ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమున్నా లీగల్గా మీకు అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోయారు.
ఏమన్నా లీగల్ చూసుకుని వెళ్ళిపోయారు.
అంతే.
సరే, మీరు మీరు న్యాయం ఏం న్యాయం కోరుతారు?
మేము చనిపోయిన వ్యక్తికి ఏదైనా న్యాయం చేయమని అడుగుతున్నాం.
సరిపోయిన సరిపోయిన వాళ్ళు వాళ్ళ ఎవరు ఉన్నారు? వాళ్ళ కుటుంబస్తులు ఎవరు?
ఉన్నారు.
छोटे छोटे बच्चे हैं उसके, काम करने के मेरा मतलब रिलेशन में छोटा भाई तामड़ुल।
क्या लगते हैं आपको? हाँ, कितने साल से रह रहे हैं यहाँ पर आप?
ये हमको हो गया लगभग इधर रहते रहते तीन एक साल हो गया।
ओके,
वो इधर काम करते हैं और काम करके हम लोग कमा के चले जाते हैं गाँव, फिर गाँव को फिर आ जाते कमाने।
तो कल अकेले था उन्होंने?
कल अकेले थे, मैं भी काम पे था कल,
हम्म।
मेरे को भी फ़ोन लगाया, मैंने अभी काम मैं काम पे हूँ, मैं आपको छः बजे के बाद लगाता, ऐसा करके बोला। फिर मेरे को पता ही नहीं चला। उसके बाद मैंने फिर से कॉल किया उसी नंबर पे, तो मेरे को ये बोला कि उसका एक्सीडेंट हो गया, उनने मेरे को नीलम हॉस्पिटल आ जाओ इतना करके बोला। फिर मैं चला गया।
तो जब आपको फ़ोन किया जब वो अच्छा था उन्होंने?
वो अच्छा था।
ठीक है.
మాకు ఎవరిదంటే తీన్మార్ మల్లన్న వాళ్ళ బ్యాచ్ అని చెప్తున్నారు. వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఏం చేసుకుంటారు చేసుకోండి, మేము ఏం చేయలేం, కేసులు పెట్టుకోండి, ఏమైనా చేసుకోండి, మా మీరు ఏమైనా చేసుకోండి అని బెదిరించి వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఆ కార్ డ్రైవర్ వచ్చారా? నడిపిన ఆయన ఎవరైనా వచ్చారా?
ఆ, నడిపిన ఆయన లోపల ఉన్నాడు.
ఉన్నాడా?
ఆ, తెలీదు నాకు.
ఏం పేరు ఆయన పేరు? సరే, ఇప్పుడు మీరు ఇంతమంది వచ్చారు కదా, మీరు అందరు ఎక్కడ వాళ్ళు? మీరు
మేమంతా ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చాం సార్, ఆంధ్ర మాది. ఆ, అక్కడ చనిపోయిన వ్యక్తి మధ్యప్రదేశ్, మా దగ్గరికి పనిచేయడానికి వచ్చాడు ఆయన.
అంటే మీ
చిన్నపిల్లలు ఇద్దరు.